మరో 50 రోజుల్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నుకున్న నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీ సూళ్లూరుపేటలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ స్థానిక సత్యసాయి మండపంలో ఏర్పాటు చేసిన పరిచయ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గడిచిన 40 ఏళ్ల నుండి రాజకీయ చరిత్ర అనుభవం కలిగినటువంటి మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం ఆశీస్సులతో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేను ప్రజలకు సేవ చేయడానికి రాజకీయ అరంగేట్రం చేశానంటూ, కావున ప్రజలు నన్ను ఆదరించి అభిమానించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నెలవల విజయశ్రీ పరిచయ వేదిక కార్యక్రమంలో మాట్లాడారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తనను ఆదరించినట్లే తన బిడ్డను కూడా ప్రజలు ఆదరించాలని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు AG Kishore, Sai, Madhav, lawyer Sudhakar Reddy, Chitteti Perumal, Janasena incharge Praveen Kumar, TDP కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీసీఎల్ రాము గారు,
ఈ 2 నెలలు మీరు కష్టపడితే నెక్స్ట్ 5 సంవత్సరాలు ఒక రేపు మీ ఊర్లో కానీ మీ గ్రామంలో కానీ ఏదైనా సరే
మీ చెల్లెలుగా మీ యొక్క బిడ్డగా భావించి
దాంట్లో 24 జనసేన పోగా మిగతా సీట్లలో
నాయకుడు మనందరికీ దశ దిశ నిర్దేశం పెరుమాళ గారికి, మరి జనసేన నాయకులు
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పోవాలి, సైకో పోవాలి.
చంద్రబాబు నాయకత్వం,
జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు స్వాగతం.
కూడా కష్టపడి మెజారిటీ
తెలుగుదేశం పార్టీ,జనసేన పార్టీ.
విజయశ్రీ గారికి, నెలవల సుబ్రహ్మణ్యం గారికి, రాజేష్ గారికి.
మరి ఏది ఏమైనా మనకు ఒక డాక్టర్ పనిచేస్తున్న విజయశ్రీని అభ్యర్థిగా ప్రకటించడం యువకులకు అవకాశం కల్పించాలని చెప్పని నారా లోకేష్ బాబు గారి యొక్క ఆలోచన మేరకు గత ఈ మహానాడు కార్యక్రమంగా ఈ రాష్ట్రంలో యువతకి 40% మరి యువకులకు ఇస్తామని చెప్పని నారా లోకేష్ బాబు గారు ఎప్పుడైతే ప్రకటించారో దాన్ని పార్టీ కూడా తీసుకుని పెద్దలు చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ఎక్కువ మంది యువకులకి మరి ఈ అవకాశం కల్పిస్తున్నారంటే ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన మేరకు, మరి అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి యొక్క సూచనల ప్రకారం జరుగుతూ ఉందని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ,జనసేన కలయికతో వైసీపీ ఇంకా అడ్రస్ లేకుండా పోతుందని చెప్పని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మన దాటికి ఎవరు తట్టుకోలేరు, ఎవరు వచ్చినా ఎదురుండి ముందుకు పోవడమే కానీ వెనక్కి వచ్చే క్వశ్చనే లేదని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఏది ఏమైనా ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా వైసీపీ నాయకుల యొక్క రుబాబు ఒకరు ఎక్కువగా ఉంది. ఈ సందర్భంగా నేను వైసీపీ నాయకులకు ఒకటే తెలియజేస్తా ఉండా, నెలవల సుబ్రహ్మణ్యం గమనుండేవాడు కాదు. మీరు ఎవరైతే అతిగా ప్రవర్తిస్తారో తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారు. ఎన్నికల్లో కానీ మా కార్యకర్తల జోలికి వచ్చినా, మా జన సైనికుల జోలికి వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని విస్మరించం. రాబోయేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి ఒక్కసారి ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని వ్యవహరించాలని చెప్పని వైసీపీ నాయకులకి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. మరి ఈరోజు నా కుమార్తెను ఆశీర్వదించేదానికి ఇంతమంది నాయకులు వచ్చినందుకు అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
డాక్టర్ నెలవల విజయశ్రీ, సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు బ్యాంక్ మేనేజర్ ఉద్యోగాన్ని వదిలేసి ప్రజాసేవ కోసమని రాజకీయాల్లోకి వచ్చేసారు. అదేవిధంగా నేను కూడా డాక్టర్ వృత్తిని వదిలేసి ప్రజాసేవ కోసమని ఈ నియోజకవర్గానికి వచ్చాను.
నాన్నగారు 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఏ అవినీతి మచ్చ లేకుండా బ్రతికారు. అలాగే నేను కూడా అందరికీ సేవ చేసుకుంటూ ఏ మచ్చ లేకుండా ఉంటానని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.
ప్రతి కార్యకర్త ఏ విధంగా ఉన్నాడు, ఏ విధంగా పనిచేస్తున్నాడు అన్నీ ఆయనకి తెలుసు. అందుకనే మేము ఆయన కోరుకున్నాం. ఎందుకంటే 4 సంవత్సరాలు మన కష్టమంతా చూసిన వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన వస్తే, ఎమ్మెల్యే అభ్యర్థిగా వస్తే మనకందరికీ న్యాయం జరుగుతుందని మనం పోరాడాము. తప్పకుండా మనం విజయం సాధిస్తామని తెలియజేస్తూ, ఈ అరాచక పాలనలో ఎక్కడో కాదు, మన సూళ్లూరుపేటలోనే తప్పుడు కేసులు పెట్టి మన బిడ్డలు, మన కార్యకర్తలు, మన శ్రేయోభిలాషులందరినీ కూడా 35 రోజులు జైల్లో ఉన్నారు. ఈ నియోజకవర్గంలో మన సూళ్లూరుపేట టౌన్లో 7 మంది 35 రోజులు జైల్లో, వాళ్ళు ఏమీ చేయలేదు. గొడవలు జరుగుతుంటే నిలబడి ఉంటే వాళ్ళ పేరు రాసి 307 కేసు పెట్టారు. ఎంత దారుణం! అరాచకాలు చేస్తే గెలిచేటట్లుంటే ఎంతోమంది ఉన్నారు కడప జిల్లాలో. వాళ్ళంతా నిలవన అరాచకాలు నాశనం అయిపోయినారు. ఇప్పుడు ఎవరు ప్రజలకు మంచి చేసేవాడే రేపు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. కానీ ఈ విధంగా అరాచకం చేసి రకరకాల ఇబ్బంది పెట్టి ఎలక్షన్లు అడ చేస్తాం ఇడ చేస్తామంటే భయపడే ప్రశ్నే లేదు.
డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని అభ్యర్థిగా చేస్తే బాగుంటుందని ఆయన అన్ని విధాలా కూడా ప్రజాభిప్రాయం తీసుకొని ఆమెని అభ్యర్థినిగా నిర్ణయించారు. ఈరోజు మన అభ్యర్థి మీ ముందుకు వచ్చింది. పెద్దవాళ్ళుగా ఉండేవాళ్ళు ఆశీర్వదించండి, చిన్న వయసులో ఉండేవాళ్ళు మీరందరూ కూడా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేయండి. ఆమె గెలుపు కొరకు మీరు, మేము ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద అందరం కూడా కష్టపడి బంపర్ మెజారిటీతో ఈ అభ్యర్థిని మనము గెలిపించుకోబోతున్నాం.